Hi hello welcome back to our channel. నేనైతే Hyderabad నుంచి యాదగిరిగుట్టకైతే వచ్చిన. సో ఈరోజు మంచి రోజు అనేసి స్టార్ట్ అయిపోయాను అనమాట. Hyderabad నుంచి మనకైతే బస్సెస్ చాలా ఉంటాయన్నమాట యాదగిరిగుట్టకి. అండ్ ఫ్రీ బస్సెస్ కూడా ఉంటాయి. మనం Hyderabad నుంచి యాదగిరిగుట్టకి ఫ్రీ బస్సెస్లో రావచ్చు అమ్మాయిలు. అండ్ ఇక్కడ యాదగిరి గుట్ట కింది నుంచి గుట్ట పైకి మనకి స్పెషల్గా బస్సెస్ కూడా ఉన్నాయి. అందరికీ ఫ్రీ బస్సే అన్నమాట. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోదాం. సో మనము యాదగిరిగుట్ట ప్లాన్ చేసుకోవాలంటే ఒక రోజంతా అవుతుందండి. ఒక రోజులో మనం Yadagirigutta టెంపుల్, నరసింహస్వామి టెంపుల్ చూడొచ్చు. ఇంకా ఓల్డ్ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. అండ్ దాంతోపాటు ఇంకో ప్లేస్ కూడా ఉంటుంది మనకి. సో ఇవి మూడు ప్లేసెస్ కవర్ చేయాలంటే ఒక రోజంతా పడుతుంది. సో వన్ డే టూర్ ప్లాన్ అనమాట. చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. 3 ప్లేసెస్ హ్యాపీగా చూడొచ్చు మనం అండ్ హ్యాపీగా ఎంజాయ్ కూడా చేయొచ్చు. ఈరోజైతే చాలా రష్ ఉందన్నమాట. అండ్ అలా స్టెప్స్ ఎక్కుతూ చల్లగాలి ఎంజాయ్ చేస్తూ స్టార్ట్ అయిపోయాను. మార్నింగే దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అండ్ అలా మనమైతే లోపలికి వెళ్ళిపోదాం. మొత్తం టెంపుల్ లోపలికైతే అంటే స్వామివారిని చూపించడానికి మనకి ఫోన్స్ అయితే అలో ఉండవు. బయట అయితే కవర్ చేయవచ్చు. అండ్ మనకి లడ్డు ప్రసాదం దగ్గర కూడా జనాలు చాలామంది ఉన్నారు. అలా స్వామివారిని అయితే నేను దర్శనం చేసుకున్నాను అనమాట. అలా మనం ముందుకెళ్ళి టెంపుల్ మొత్తం కవర్ చేద్దాం. లోపలైతే ఫోన్స్ అలో లేవు కాబట్టి లోపల ఏవి చూపించలేము. సో బయట నుంచి మీరు వ్యూని ఎంజాయ్ చేయండి.
దర్శనంకి అయితే అక్కడ నుంచి వచ్చినామన్నమాట. ఫోన్ తీసుకోవడానికని ఎగ్జిట్ నుంచి మళ్ళీ ఎక్కొచ్చిన. సో అది మెయిన్ గోపురం మనకి.
మనం దర్శనం చేసుకోవడానికి ఏ వే నుంచి అయితే వెళ్తామో అదంతా గోల్డ్ కోటింగ్తో ఉంటుంది.
దర్శనం అయిపోయింది. ఫోన్స్ అన్ని కౌంటర్లో ఉన్నాయి, అవి తెచ్చుకొని మళ్ళీ పైకి ఎక్కుతున్నా ఫొటోస్ దిగుదామని చెప్పి. మొత్తానికైతే నరసింహస్వామి దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు నేను యాదగిరి గుట్టలో ఉన్నా. అసలు టెంపుల్ అయితే మామూలుగా లేదు. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మొత్తానికి ప్రశాంతంగా అయితే నాకు దర్శనం అయితే అయ్యింది. గుడికి వస్తే మాత్రం నిజంగా చెప్తున్నా, మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ మొత్తానికి దర్శనం అయిపోయింది. గుడి మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీరు అసలు నియర్ బై Hyderabad దగ్గర ఎవరైనా ఉంటే అస్సలు మిస్ అవ్వకండి. గోపురాలు, ఆ టెంపుల్ కానీ, ఇంకొకటి లోపల ఫోన్స్ అలో లేవు నేను చెప్పాను కదా. సో నాకైతే మంచి దర్శనం అయిపోయింది. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా.
యాక్చువల్గా చెప్పాలంటే ఈ వీడియో మొత్తం నేను దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత షూట్ చేశాను అనమాట. సో ఇదంతా టెంపుల్. అండ్ ఈ ప్లేస్ అయితే మంచి టూరిస్ట్ ప్లేసే అనుకోవచ్చు మనమైతే. చాలా అంటే చాలా బాగుంది వ్యూ కూడా, టెంపుల్ కూడా చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఇన్నిసార్లు చెప్పినట్టు ఒకసారి మీరు విజిట్ అవ్వండి, మీకే తెలుస్తుంది.
మనకి Yadagirigutta కి రావాలంటే Hyderabad నుంచి Yadagirigutta కి బస్సెస్ ఉంటాయి. అండ్ మనకి పార్కింగ్ కిందే అనమాట. ఓన్ వెహికల్స్ ఉంటే మనకి కింది నుంచి ఫ్రీ బస్సెస్ ప్రొవైడ్ చేసిర్రు Yadagirigutta కంటే పైకి ఎక్కడానికి. ఎట్లాగో అమ్మాయిలకి అందరికీ ఫ్రీ బస్సే కాబట్టి వచ్చి అలా దేవుడి దర్శనం అయితే చేసుకోండి. కింది నుంచి ఫ్రీ బస్సే మనకి అందరికీ, బాయ్స్ అండ్ గర్ల్స్ అందరికీ కింది నుంచి ఫ్రీ బస్సు. మనం ఏదైనా ఓన్ వెహికల్ తెచ్చుకుంటే మాత్రం కిందే పార్కింగ్ చేసి బస్ ఎక్కి వచ్చేయాలన్నమాట. అలా ప్రశాంతంగా దర్శనం చేసుకో.
ఇంకొకటి మనకి ఈ టెంపుల్లో దీపారాధన చేసుకోవడానికి మనకి ప్లేస్ కూడా ఉందన్నమాట. అంటే ఒకరొకరికి ఒక్కొక్క మొక్కు ఉంటుంది కదా, సో మనం హ్యాపీగా ఇక్కడ దీపారాధన చేసుకోవచ్చు. అండ్ మంచిగా ఉంది మనకి ప్లేస్, అంత రష్ అయితే ఏం లేదు ఇక్కడ. అండ్ మంచిగా లక్ష్మీ నరసింహస్వామి అయితే మనకి ఇక్కడ ఉన్నారు. అండ్ ఇక్కడ నుంచి మనకి టెంపుల్ కూడా చాలా బాగా కనిపిస్తుంది, ఒకసారి చూడండి. అండ్ ఇప్పుడు మనం ఏం చేద్దాం, ఎలాగో మన దర్శనం అయిపోయింది కదా, కిందికైతే స్టార్ట్ అయిపోదాం. ఇప్పుడు మనం లడ్డు ప్రసాదం అయితే తీసేసుకుందాం.
ప్రసాదం తీసుకుందామా?
అలా వ్యూని చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోదాం. అండ్ మనకి చిన్న చిన్న వస్తువులు కూడా ఉన్నాయన్నమాట. మనకి కింది నుంచి నడిచి రావడానికి కూడా మంచి ప్లేస్ ఉంది, స్టెప్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ మనం ఇంకేమైనా తీసుకోవాలి అనుకుంటే అండ్ చేతికి దారాలు కానీ అలాంటివి. సో ఇదేంటో మీరు ఒకసారి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ జనాలు చూడండి, బస్సు అసలు మామూలుగా కాదు, జనాలు కిటికీలో నుంచి దూరిపోతున్నారు. అండ్ మనం ఇక్కడ నుంచి పాత లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోదాం. ఇదే లోపల ఎంట్రన్స్. సో మనమైతే ఇప్పుడు లోపలికైతే వెళ్ళిపోదాం. ఇక్కడైతే చాలా పెళ్ళిళ్ళు అయినాయి ఈరోజు, అండ్ రోజు అవుతాయేమో, అంటే పెళ్ళిళ్ళ ముహూర్తం అప్పుడు పెళ్ళిళ్ళు చాలా అవుతాయేమో. సో ఫస్ట్ టైం ఇక్కడ పెళ్ళిళ్ళు అవ్వడం నేను చూస్తున్నాను అనమాట. సో ఇదే టెంపుల్ అనమాట, పాత లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే. ఇక్కడ కూడా చాలా ప్రశాంతంగా దర్శనం అయితే అయిపోయింది, అంత రష్ అయితే లేదు ఇక్కడ. అండ్ మనకు ఇక్కడ చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట ఫుడ్ టైప్లో, అండ్ మనం కుకింగ్ చేసుకొని తినడం అట్లాంటివి. సో మనల్ని లోపలికి గుర్రం మీదకి కూడా తీసుకెళ్తారు. ఒక పర్సన్కి 50 రూపీస్ అనమాట. ఇప్పుడు మనం సురేంద్రపురికి అయితే వచ్చేసినాం. లోపల సురేంద్రపురి ఇదంతా ఎంట్రన్స్ అనమాట. అండ్ మనకి లోపలికి వెళ్ళి లోపలంతా విజిట్ చేయాలంటే ఒక్క టికెట్ వచ్చేసి 350 రూపీస్ అనమాట. లోపల కూడా చాలా బాగుంటుంది. టోటల్గా ఇదండి టెంపుల్. మనకైతే శివరాత్రి అప్పుడు కూడా చాలా రష్ ఉంటుందంట. లోపలికైతే నేను వెళ్ళలేదు. ఎండ మాత్రం మామూలుగా లేదు, బీభత్సమైన ఎండ ఉంది. మీరు వెళ్తే కనుక వాటర్ బాటిల్స్ అయితే క్యారీ చేయండి, లేకపోతే దాహానికి చచ్చిపోతారు. మార్నింగ్కి ఇప్పటికి అసలు మొహం చూడండి ఎట్లా అయిపోయిందో, మొత్తం అంత ఎండుందనమాట బయట. సో జాగ్రత్త. అండ్ మనం లోపలికైతే ఏం వెళ్ళట్లేదు, బయట మాత్రమే చూసుకొని మళ్ళీ Hyderabad కి అయితే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. టోటల్గా మనకి ఇలా ఉంది. మీరు కూడా నాలాగా Hyderabad నుంచి వెళ్ళి విజిట్ చేసిన వాళ్ళు అయి ఉంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఈ ప్లేస్ ఎలా ఉందో చెప్పండి. మనం ఇంకో వ్లాగ్లో కలుద్దాం.
అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా వస్తాయి. మీరైతే ఈ టెంపుల్ని ఖచ్చితంగా విజిట్ అవ్వండి. చాలా అంటే చాలా బాగుంది. మంచిగా దర్శనం అవుతుంది అండ్ మనసు కూడా చాలా కుదుట పడుతుంది. బాయ్.